ప్రేమగల నాయన, పరిశుద్ధుడైన తండ్రి, నీకు వందనాలు. ఇదే కాలంలో యంగ్ బాయ్స్ గ్రూప్ ని రీతిగా నడిపించడానికి ఇస్తున్నటువంటి కృపకై నీకు వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. ఈ దినము మీరు మాకు తోడుగా ఉండండి. మీరే దీన్ని ఆరంభించి మీరే కొనసాగింపచేసి ముగించండి తండ్రి. పాటలోను, సాక్ష్యము, వాక్యము తండ్రి, బైబిల్ స్టడీలోను, క్వశ్చన్స్ అడుగుట్లోను, వాక్యానుసారమైన ప్రార్థన, చివరి ప్రార్థన, వీటన్నిటిలోనూ కంటత వాక్యంలోను చాలని కృపను దయచేయమని బ్రతిమాలుతా ఉన్నాను తండ్రి. నాయన దయ చూపించండి, మీ యొక్క ఆత్మ సహాయం దయచేయండి. మేము నిమిత్త మాత్రలు ప్రభువా, మీ చేతి సాధనాలు మాత్రమే. దయచేసి మమ్మల్ని బలపరిచి మీ బిడ్డల కొరకై మమ్మల్ని వాడుకొనవలసిందిగా బ్రతిమాలుతా ఉన్నాను తండ్రి. దయ చూపించండి. మీ బిడ్డలకు ఏ రకంగా అయినా ఇది ఉపయోగకరంగా, ఆశీర్వాదకరంగా చేయమని బ్రతిమాలుకుంటూ మమ్మల్ని మరుగుపరిచి మిమ్మల్ని మీరే కనపరచుకోమని, మీ నామమునకి మహిమ తెచ్చుకోమని, మీ కార్యములనే సంపూర్ణంగా నెరవేర్చుకోమని బ్రతిమాలుకుంటూ ప్రతి విధమైన చీకటి అంధకార శక్తులను యేసు నామంలో బంధిస్తూ యేసయ్య ఘనమైన నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.
పాప శాపమును తీర్చను, పాట్లు పడను దేవుని పిల్ల. పాప శాపమును తీర్చను, పాట్లు పడను దేవుని పిల్ల. ఆ మంచి గొర్రెల బోయాడి ప్రాణమునిచ్చెను మనకై. దేవదేవుని కొని ఆడదము, అవిరత త్రియేకుని స్తోత్రము. దేవదేవుని కొని ఆడదము, అవిరత త్రియేకుని స్తోత్రింతుము. ఏ పొగ దయలుని పొగడెదము, పాప పరిహారుని పాడెదము. దేవదేవుని కొని ఆడెదము.
ప్రభు అయిన యేసుక్రీస్తు వారికి వందనములు. మీ అందరికీ ప్రైజ్లు అన్న. మరి సాక్ష్యం ఏమంటే, అమ్మ నైట్ చెప్తూ వచ్చారు కదా, ఈరోజు ఉదయకాలం 6 గంటలకి గ్రూప్ పెట్టుకోవాలని. మామూలుగా నా చేతైతే కాదు అసలు 6 గంటలకి నేను మామూలుగా లేలేను అనమాట. ఎప్పుడన్నా లేయాలనుకుంటే లేస్తాను కానీ లేకుంటే లేలేను అనమాట. నేను ప్రార్థన చేసుకుంటూ వచ్చాను రాత్రి, ప్రభా నా చేతైతే కాదు కానీ పెద్దల చేతి లోబడాలి కదా ప్రభా, నా చేతే కాదు మరి అని నేను అలాగా ప్రార్థన చేసుకుంటూ వచ్చాను అనమాట రాత్రి. మళ్ళీ రాత్రి కూడా అసలు నిద్ర పట్టడం లేదు నాకు ఎందుకో మరి. అలా ఎందుకు నిద్ర పట్టలేదు ప్రభా, నేను ఉదయకాలంలో లేయాలి, పర్సనల్ ప్రేయర్ కలిగి ఉండాలి, తర్వాత గ్రూప్లో జాయిన్ కావాలి అని అలాగా రాత్రంతా అలా ప్రార్థన చేసుకుంటూ, అంటే మనసులోనే అలా చేసుకుంటూ, అలాగే నాకు నిద్ర పడేట్లు చేయి ప్రభా, నేను తొందరగా లేయాలి కదా, నేను లేయాలి, బిడ్డలు కూడా సమకూర్చుకోవాలి కదా అని ఆ రీతిగా అనుకుంటా వస్తా వచ్చాను అనమాట. అంటే మామూలుగా ఒక 12 గంటల అలా అంతవరకు మేలుకుంటే ఇంకా మామూలుగా తెల్లారే వరకు అసలు ఎక్కువ నిద్ర వచ్చేసేది అనమాట. ఇంకా అలారం పెట్టుకున్నా కూడా అలారం కూడా జ్ఞాపకం ఉండేది కాదనమాట. అలాంటిది ఈరోజు అంటే 3 గంటలకి నైట్ అలారం పెట్టుకున్నాను. దేవుని మహాకృపను బట్టి 3 గంటలకి అంటే 3కి అలారం మోగేటట్లు దేవుడు ఆ స్వరాన్ని వినిపిస్తూ వచ్చాడు అన్నమాట. అంటే అది అనుకోకుండా మెలకు వచ్చేసింది, జ్ఞాపకం వచ్చింది అన్నమాట. అలాగా లేయడం ద్వారాగా అంటే 3 అలాగా దేవుని సన్నిధిలో గడపడానికి, అలాగే ఇంతవరకు కూడా అలాగా మెలకువతో ఉండడానికి, ఈ రీతిగా గ్రూప్ సమకూర్చుకోవడానికి కూడా దేవుడు సహాయపడుతూ వచ్చాడు. అంటే ఇది మామూలుగా నా చేతి అయితే ఏమి కాదనమాట. అంటే నేను ఒకటి తీర్మానం చేసుకున్నాను, అంటే గ్రూప్కి ముందు పర్సనల్ ప్రేయర్ అయిపోవాలి, అంటే ఇది నా మేలు కోసమే గ్రూప్ని ఈ రీతిగా సిద్ధపరిచినాడు. అంటే ఉదయకాలంలో దేవునితో గడుపుతాము, తర్వాత లేయడంలోనే దేవుని సన్నిధిలో ఉండడం, దేవుని వాక్యం వినడం నాకు కూడా ఎంతో చాలా ఉత్సాహంగా అనిపిస్తూ వచ్చింది అనమాట. మామూలుగా అయితే ఈ టైం అయినా పనుకో అలాగే నిద్రపోతానే ఉంటాం అనమాట. అంటే ఎక్కువ నిద్ర కూడా మనకి ఆత్మీయ జీవితానికి అది ఎంతో భంగంగా ఉంటుందని దేవుడు నాకు ఆ రీతిగా తెలియపరుస్తూ వచ్చాడు. ఆ రీతిగా ఈ ఉదయకాలంలోనే గ్రూప్ పెట్టడం ద్వారాగా నా ఆత్మీయ జీవితానికి ఇది ఒక మార్గం వలె ఉందని నేను నమ్ముతున్నాను. ఈ రీతిగా ఇంకను అంటే గ్రూప్ స్టార్ట్ కాకుండా ముందే పర్సనల్ ప్రేయర్ అయిపోవాలి, ప్లస్ గ్రూపు జరగాలి. ఆ రీతిగా ఈ తీర్మానం మీద నా ఆత్మీయ జీవితం గురించి కూడా ప్రేయర్ చేయండి. ఇంకా దేవుల్లో నేను ఎదిగేటట్లు కూడా నా కోసం ప్రేయర్ చేయండి. కొద్ది సాక్ష్యాన్ని ప్రభు దీవించిందాక. ఆమేన్.
అందరం కలిసి చదువుదాము. 5వ అధ్యాయము, రోమా 5:19 వచనం. కొత్త నిబంధనలో 137.
ఏలయనగా ఒక మనిషి
ఏలయనగా ఒక మనిషి అవిధేయత వలన అనేకులు
అవిధేయత
అనేకులు పాపులుగా
పాపులుగా ఎలాగు చేయబడిరో అలాగే విధేయత వలన అనేకులు నీతిమంతులుగా చేయబడుదురు.
అయితే అనేకులు నీతిమంతులుగా చేయబడతారు.
Very good. చూడండి, ఈ మాట మనకు చక్కగా అర్థమవుతుంది కదా. ఏలయనగా ఒక మనుషుని అవిధేయత వలన అనేకులు పాపులుగా ఎలాగూ చేయబడిరో అనే మాట మనం గమనిస్తే, ఒక మనుషుని అవిధేయత అనేకులు పాపులుగా చేయబడుట అంటే ఇది ఎంత ఆశ్చర్యంగా అనిపిస్తుంది కదా. చాలాసార్లు అనుకుంటాం ఎవరు చేసిన దాన్ని బట్టి వారు అనుభవిస్తారు అనుకుంటాం. కానీ అనేకులు ఇక్కడ పాపులుగా చేయబడతా ఉన్నారు. దేనివల్ల ఇంతమంది పాపులైపోయినారు అంటే ఒకని అవిధేయత, ఒకడు విధేయత చూపని కారణాన ఇప్పుడు అనేకులు ఏమైపోయినారు, పాపులైపోయినారు. ఇది మనము ఇంతకాలం అర్థం చేసుకోలేదు. ఇప్పుడైనా అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. మనము అవిధేయత అంటే ఏంటి? విధేయత లేకపోవడం, చెప్పిన పని చేయకపోవడం, ఒక క్రమము లేకపోవడం. ఒకరు విధేయత లేకుండా ఉంటే వాళ్ళకి నష్టం అనుకుంటాం కదా. ఇంతకాలం అట్లే కదా మనం అనుకున్నాం. నేను ఉదయం లేకపోతే ఎవరికి నష్టం? నాకే నష్టం, అది మనం అనుకుంటున్నాం. నేను విధేయత చూపకపోతే ఎవరికి నష్టం? నాకే నష్టం అనుకుంటున్నాం. కానీ ఇక్కడ ఏం చెప్తుందంటే మనము విధేయత చూపకపోతే మన ద్వారా అనేకులకి నష్టం వస్తుంది. ఇప్పుడు మన గ్రూప్ లో ఇలాగా అందరు ఆమెను చెప్పాలి అన్నాం కదా. మీరు చెప్తున్నారు, మీరు విధేయత చూపిస్తున్నారు. ఒకవేళ మీలో ఎవరైనా అవిధేయులుగా చెప్పినా చేయకుండా ఉన్నారనుకో, అప్పుడు ఏమవుతుంది చెప్పండి? మీ అవిధేయత ఏమవుతుందంటే మిగతా వాళ్ళందరూ కూడా అవిధేయులయ్యేటట్లుగా చేస్తుంది. చూడండి ఎంత లింక్ ఉందో. మనం ఏమనుకుంటాం, నేను మాట్లాడకపోతే, నేను క్రమంగా లేకపోతే, నేను అవిధేయంగా ఉంటే నాకే నష్టం అనుకుంటాం. కానీ మన వల్ల గ్రూప్ నష్టపోతుందని మనం గుర్తించలేకపోతున్నాం. ఇప్పుడు ఎంత నష్టం వస్తుందంటే ఆ నష్టాన్ని బట్టి మనం ఇంకెంత పాపాన్ని మూట కట్టుకుంటాం చెప్పండి.
ఎంత భయం వేస్తుంది కదా, ఆశ్చర్యం వేస్తుంది. కాబట్టి మనము గుర్తుపెట్టుకోవాలా, మనము అవిధేయులైతే అనేకులు కూడా పాపులవుతారు, అవిధేయులవుతారు. ఇది ఎక్కడ సంభవించింది? ఆదాము దగ్గర. ఆదాము ఏం చేసినాడు? ఆ పండు తినొద్దు అన్నప్పుడు ఆదాము తను తిన్నాడు. దానికంటే ముందు ఎవరు తిన్నారు? అవ్వ తినింది. అవ్వ తినడం వల్ల అవ్వ కాముందా? అవ్వ అవిధేయత చూపించింది కదా. ఏం చేసింది? ఆదాముకు కూడా తినిపించింది. ఆదామును కూడా అవిధేయునిగా చేసింది. అర్థమవుతుందా? మన అవిధేయత పక్కన వాళ్ళకు కూడా అంటుకుంటుంది. ఆదాము అవిధేయుడైన తర్వాత ఆదాము అవిధేయుడైన తర్వాత ఇప్పుడు ఏమైంది? ఆదాము ద్వారా ఆదాము సంతానం అంతా అవిధేయతకు వచ్చేసింది. ఎంత భయంకరం ఇది! అంటే లోకంలో పాపులు ఎంతమంది ఉన్నారు? కోట్ల కొలది, మిలియన్స్ కొలది, ఎన్నో తరతరాలుగా మనుషులు పుట్టుకొని వస్తున్నారు. అందరిలో పాపం ఉండటానికి కారణం ఒకని అవిధేయత. అదే అక్కడ రాయబడింది అనమాట. ఒకని అవిధేయత వలన ఎలాగూ పాపులు కట్టి. ఇది మనకు భయం అనిపిస్తుంది కదా. ఒక నేను క్రమంగా లేకపోతే నాకే నష్టం అనుకున్నాను, నా వల్ల ఇంతమందా? చూడండి, మనము అందరు మంచిగా లేచి బైబిల్ చదువుకొని ప్రార్థన చేసుకుంటూ మందిరానికి వెళ్తూ ఉన్నారనుకోండి. మనము సోమరులుగా పడుకొని ఉన్నాం, సోమరులుగా సెల్ ఫోన్ చూసుకుంటున్నాము, సోమరుగా వీడియో గేమ్స్ ఆడుతున్నాం, లేకపోతే చాట్ చేసుకుంటా కూర్చున్నాం అనంటే పక్కన వాళ్ళు ఏమవుతుంది? ఇదేదో బాగున్నట్టుంది, ఎప్పుడు బైబిల్ ప్రార్థన ఏంటబ్బా ఇది, నాకు కూడా వీడియో గేమ్ ఆడబుద్ధి అవుతుంది, నేను కూడా చూస్తాను, అలా నీ దగ్గరకు వచ్చి కూర్చుంటారు. అంటే వాళ్ళని నువ్వేం చేస్తున్నావు? పాపానికి ఆకర్షిస్తున్నావు. చాలా తొందరగా పాపానికి మనం ఆకర్షించబడతాం. మనలో పాప బీజం ఉంది. అంటే పుట్టుకతోనే పాపలు. ఇప్పుడు చెప్పాను కదా, ఆదాము నుంచి పాపం ఏమైపోయింది? మన జీన్స్ లోనే వచ్చేసింది, డిఎన్ఏలోనే వచ్చేసింది. అయితే దాన్ని మనం జయించుట, లేకపోతే దాన్ని డిఎన్ఏలో ఎవరైనా తీసేయగలరా? ఎవరు తీసేయలేరు కదా. అవిధేయత స్వభావం ఎక్కడ ఉంది? మన డిఎన్ఏలోనే ఉంది.
ఇక్కడే ఇదే వచనం చూస్తే రోమా 5:19లో ఒక మనిషిని అవిధేయత వలన అనేకులు పాపులుగా ఎలాగూ చేయబడిరో. ఇంతవరకే ఉంటే మనకు అశాంతి వచ్చేది. కానీ ఒక నిరీక్షణ, ఒక సంతోషకరమైన వార్త ఏంటంటే, అలాగే ఒకని విధేయత వలన అనేకులు నీతిమంతులుగా చేయబడుదురు. ఇక్కడ ఇంతమంది పాపులైతే ఇంతమందిని కాపాడగల శక్తి, ఇంతమందిని నీతిమంతులుగా చేయగల శక్తి ఎవరికి ఉంది? ఒక్కని విధేయతలో ఉంది. అర్థమైందా? మన అవిధేయత గురించి అనుకుంటే ఎంత నష్టం వస్తుంది. కానీ ప్రియమైన బిడ్డ, మన విధేయతను గురించి ఒక్కసారి ఆలోచించు. అవిధేయులైన వీళ్ళందరూ కూడా, పాపులైన వీరందరూ కూడా నీతిమంతులుగా తీర్చబడతారు. అర్థమైంది? ఒకని విధేయతే, ఒకని విధేయతే ఇంతమంది ఒక్కటేసారిగా నీతిమంతులుగా తీర్చబడుతున్నారు. ఎవరు ఆ వ్యక్తి అంటే ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆయన ఎంతగా విధేయత చూపించినాడు అంటే, ఫిలిప్పీలకు రాసిన పత్రిక బైబిల్ గ్రంథంలో నేను పేజ్ ప్రకారం చెప్తాను చూడండి. ఫిలిప్పీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 8వ వచనం చదువుతాను. 179వ పేజ్, 2:8, 179వ పేజీ, ఫిలిప్పీ 2:8. అందరు కూడా బైబిల్ ఓపెన్ చేయండి అమ్మా. ఎక్కువ రెఫరెన్సెస్ చెప్పను నేను. ఓకే,
మరియు ఆయన ముఖారమని.
అందరం కలిసి చదువుదాము. అందరు కూడా చదవండి పిల్లలు. నలుగురున్నారు, నాలుగురు గొంతులు కూడా వినపడాలి. చదవండి.
మరియు ఆయన
ఆయన
ఇక్కడ ఏమంటున్నాడంటే చివర్లో చూస్తాం, సిలువ మరణము పొందినంతగా విధేయత చూపిన వాడై తను తాను తగ్గించు. ఈయన ప్రభువైన ఎంతగా విధేయత చూపించినాడు తండ్రికి అంటే సిలువ మరణం పొందినంతగా. తండ్రి చెప్తున్నాడు, నువ్వు సిలువ మరణం పొందాలి.
మన తల్లిదండ్రులు అట్లా చెప్పరు కదా, కొరడాలతో కొట్టించుకోవాలి, నువ్వు ఉమ్మి వేయించుకోవాలా, వీధిలో ఏడవబడాలంటే మనం వింటామా? మామూలు మాటలు చెప్తేనే మనం. కానీ ఈయన విధేయత ఎలాంటిది, ఎంత గొప్పది అని అంటే, తండ్రి ఏది చెప్తే అది వింటా ఉన్నాడు. ఎంత విధేయత అంటే, నువ్వు చనిపోవాల బాబు, మామూలు చావు కాదు, ఎంతో నీచమైన మరణం పొంది నువ్వు చనిపోవాలా అని తండ్రి చెప్తా ఉంటే ఈ కుమారుడు విధేయత చూపిస్తున్నాడు. అందుకనే బాప్తిజం తీసుకున్నప్పుడు ఆకాశం తెరవబడి ఆకాశం నుంచి ఒక స్వరం వినపడుతుంది, ఈయన నా ప్రియ కుమారుడు అని. ఇంకోసారి కొండ మీద కూడా ఏం స్వరం వినపడి, ఈయన నా ప్రియ కుమారుడు, ఈయన యందు నేను ఆనందిస్తున్నాను, ఈయన మాట వినుడి అని మళ్ళీ అక్కడ వినపడింది. చూసారా, తండ్రికి ఎంత ఇష్టమో కుమారుడు, ఎందుకు విధేయత చూపిస్తున్నాడు. యేసు ప్రభు ఇంకో చోట అంటాడు లూకా సువార్తలో, తండ్రి నా ఇష్టము కాదు నీ చిత్తమే, ఈ గిన్నె సాధ్యమైతే నా ఇద్దరి నుంచి తొలగించు, అయినను నా ఇష్టము కాదు నీ చిత్తమే. చూసారా, ఏం గిన్నె అది తెలుసా? పాయసము ఇంకేదో కాదు, పోనీ నీళ్ళ గిన్నె, లేకపోతే పోనీ ఏదైనా కషాయాలు, ఏదైనా మెడిసిన్, లేకపోతే వేప రసము, అంత చిన్నవి బాధ పెట్టే జ్యూసులు కూడా కాదు. అంటే చిన్నవి, చిన్న చిన్న బాధ పెట్టేటి కాదు. ఇప్పుడు ఏంటి ఆయన దగ్గర ఉండేది పాత్ర అంటే ఉగ్రత పాత్ర, మానవందరి కొరకై కుమ్మరించబడబోతున్న పాత్ర. ఇది మనుషులందరి మీద కుమ్మరించబడాలి వారు చేసిన పాపము నిమిత్తము. కానీ ఈ పాత్ర ఒక్క యేసు ప్రభు మీదే కుమ్మరించబడబోతుంది. అందరి శిక్ష యావత్తు ఆయన మీద పడబోతుంది. దాని గురించి ప్రభు చెప్తున్నాడు, సాధ్యమైతే ఈ గిన్నె నా యొద్ద నుంచి తొలగించు, ఆయనను నా ఇష్టము కాదు. చూసారా ఏం మాట్లాడుతున్నా? నా ఇష్టము కాదు. అది అమ్మ విధేయత. నా ఇష్టము కాదు, నీ చిత్తమే నెరవేర్చు. అలాగా ఆయన అప్పగించుకున్నాడు తన జీవితాన్ని. అంత విధేయత చూపించిన తండ్రి అన్యాయస్తుడా? కుమారునికి అన్యాయం చేసేవాడా? అట్లన రాదు. కొన్నిసార్లు కఠినమైన పరీక్షల గుండా మనము వెళ్ళాల్సింది వస్తుంది. కొన్నిసార్లు తల్లిదండ్రులు ఇప్పుడు ఎందుకు గ్రూప్ కొరక మీరు ఉదయాన్నే లేయాలి, మీకు ఎంత కష్టం. ప్రభువు ఆ గిన్నె తాగినంత కష్టమేమో మరి.
కానీ ఎప్పుడైతే నువ్వు విధేయత చూపిస్తావో ఆ విధేయత ఏం చేస్తుందంటే అనేకులను విధేయులుగా చేస్తుంది, నీతిమంతులుగా చేస్తుంది, క్రమంలోనికి తీసుకొస్తుంది. మనం అనుకుంటాం నేనే క్రమంలో, కరెక్టే, ఫస్ట్ నీవే క్రమంలోకి వస్తావు, ఆ తర్వాత నీ ద్వారా అనేకులు వస్తారు. యేసు ప్రభువు విధేయత చూపించిన కారణాన అనేకులు నీతిమంతులుగా తెచ్చు. తండ్రి ఏమన్యాయస్తుడు కాదు. కుమారుడు అంత కఠినమైన పరిస్థితి గుండా వెళ్ళినప్పుడు తండ్రి ఓర్చుకున్నాడు. తర్వాత ఏమైపోయింది అని అంటే హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 2వ వచనమమ్మ, చివరి లైన్. అదైతే
ఆయన తన ఎదుట ఉంచబడిన ఆనందము కొరకై
కొరకై అవమానము సిలువను సహించి దేవుని సింహాసనం యొక్క కుడి పార్శ్వమున ఆసీనుడై ఉన్నాడు.
అవమానమును నిర్లక్ష్యచేసి సిలువను సహించి దేవుని సింహాసనం యొక్క కుడిపార్శ్వమున ఆసీనుడై ఉన్నాడు.
వెరీ. ఎక్కడున్నాడు ఇప్పుడు యేసు ప్రభు? దేవుని సింహాసనం యొక్క కుడి పార్శ్వమున ఆసీనుడై ఉన్నాడు కదా. చూసారా ఎంత ఉన్నతమైన స్థానానికి కుమారుడు చేరినాడో. ఇవన్నీ ఉట్టి మాటలు కాదమ్మా, ఇవన్నీ నిజాలు. ఇవి ఏదో మిమ్మల్ని మభ్యపెట్టడానికి చెప్తున్న సంగతులు కాదు. ఇందాకే చూసిన ఫిలిప్పీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయంలో ప్రభు విధేయత చూపింది 8వ వచనంలో కనబడుతుంది, పేజ్ నెంబర్ 179. అయితే కుమారుణ్ణి తండ్రి హెచ్చించినాడు. ఎలాగ హెచ్చించినాడో 9వ వచనం మనం చదవచ్చు. 9, 10, 11 అందరం కలిసి చదువుదాం. ఇది మనకు అవసరం. విధేయత చూపించిన వారిని దేవుడు ఎంత ఉన్నతంగా ఉంచుతాడు అని అందరు చదువుదాము. ఓపెన్ చేసుకోండి. ఫిలిప్పీ 2:9, 9 నుంచి 11 వరకు. ఓకేనా? స్టార్ట్ చేద్దాం. ఓకే. అందుచేతను అందరు చదవ. అందుకే పరలోకమందున్న వారిలో కానీ భూమి మీద ఉన్న వారిలో కానీ
వారిలో భూమి భూమి కింద ఉన్న వారిలో కానీ, భూమి కింద ఉన్న వారిలో కానీ, ప్రతివాని నోటలోను యేసునామమునకు వంగినట్లు, ప్రతివాని నాలుకయు తండ్రి అయిన దేవుని మహిమ
భూమి కింద ఉన్న వారిలో కానీ ప్రతి యేసు నామమున వంగునట్లు ప్రతివాని
చేత పరలోకమందున్న
దేవుడు ఆయనకు మహిమను ప్రతి నాలుకకు
వారిలో ప్రతివాని
ఏ నామమున మహిమ కలుగును.
యేసుక్రీస్తు ప్రభు ఎత్తుకొనినట్లును దేవుడు ఆయనను అధికముగా హెచ్చించి ప్రతి నామమునకు పైనామమును ఆయనకు అనుగ్రహించెను.
అందరు చదివారా? ఓకే. ఇప్పుడు చూడండి, ఆయన నామం ఇప్పుడు ఎక్కడే వెళ్ళిపోయింది? ప్రతి నామానికి పైనామము. చూసారా విధేయత వల్ల ఎంత వచ్చిందమ్మా? ప్రతి వాని మోకాలు యేసు నామంలో వంగుతుంది అంతే. ప్రతి వాడు, ఇంకా నరుడుగా పుట్టిన ప్రతి వాడి మోకాలు వంగే తీరుతుంది. ప్రతి వాని నాలుక యేసుని ప్రభు అని ఒప్పుకుంటుంది. అన్ని నామముల కంటే హెచ్చైన నామం భూమి మీద మాత్రమే కాదు, భూమి కింద ఆకాశంలో ప్రతి చోట హెచ్చైన నామము యేసు నామము. అర్థమైందా? అంత ఉన్నతమైన స్థానం రావడానికి కారణం ఏంటంటే అంత విధేయత. దేవుని కుమారుడైన మనమైతే యాక్చువల్గా మనం ఇప్పుడు పెద్ద పెద్దింటి వాళ్ళు, ఉన్నతమైన స్థానం ఉన్న వాళ్ళు పిల్లలు ఎట్లుంటారంటే గోముగుంటారు కదా. వాళ్ళు కూడా తల్లిదండ్రులు అట్లే చూసుకుంటారు. కానీ ఈయన అట్లున్నాడా? తాను దేవుని కుమారుడైండి కూడా ఎంతగా శ్రమ పడుతున్నాడు, ఎంతగా విధేయత చూపిస్తున్నాడు. ఈ విధేయత ఆయనను హెచ్చుగా ఉంచింది. నేడు నీకు నీ కొరకే మాటలు దేవుడు చెప్తున్నాడు. నీ విధేయత నిన్ను ఎంతో ఉన్నతంగా ఉంచబోతుంది. నిన్ను మాత్రమే కాదమ్మా, నీ ద్వారా అనేకులు కూడా నీతిమంతులుగా తీర్చబడబోతున్నారు. అనేకులు కూడా ఒక క్రమంలోనికి రాబడబోతున్నారు. అది ఎలాగో అనేది అది ఆశ్చర్యం మన కన్నులు, మన జ్ఞానానికి మించింది. నేను ఎక్కడో ఏదో మూలన ఉదయాన్నే లేస్తున్నా అంతే కదా నేను చేస్తుంది అని నువ్వు అనుకున్నావు. ఆ కొంచెం విధేయత ఎంతో మందికి ఆశీర్వాదం అవబోతుంది. ఇది మన ఊహకు మించినది. మనం ఓన్లీ విధేయత మాత్రమే చూపిద్దాం. యేసు ప్రభువు కూడా విధేయత మాత్రమే చూపించినాడు. సిలువలో ఆ ప్రాణమును దారపోసే విషయంలో మౌనంగా తండ్రి ఏం చెప్తే అది విన్నాడు అంతే. మనం కూడా అలాగున విధేయత చూపిద్దాం. ఇదే కాదు, మన తల్లిదండ్రులకు, పెద్దలకు, మందిరాల్లో కానీ విధేయత చూపు. మనకు తెలియని సంగతులు కోకొల్లలు భూమి మీద.
మనకు తెలిసింది ఎంతో అల్పం. ఎంత మన ఉన్నత స్థానంలో ఉన్నా అంత తగ్గించుకోవాలి. యేసు ప్రభు ఎంత ఉన్నతమైన స్థానం, తండ్రి తర్వాత తనే. అసలు ఇక్కడ చెప్తారు 6వ వచనంలో, ఫిలిప్పీ 2:6లో, ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడై ఉండి ఆయనతో దేవునితో సమానంగా ఉండుట అంటే దేవునితో సమానంగా ఉన్నాడు. దేవునితో సమానం అంటే ఇంకా హైయెస్ట్ ఏం లేదు. అంతగా ఉన్న తాను విధేయుడవటానికి సిద్ధపడినాడు. మనం కూడా రేపొద్దున ఎంత హైయెస్ట్ గా హెచ్చించినా, ఇప్పుడు మనం ఎంత హైయెస్ట్ గా ఉన్నా మనము విధేయులుగా ఉండాలి. పెద్దలకు, తల్లిదండ్రులకు, దేవుని ఇంటిలో పెద్దలకు, టీచర్స్కి, దేవునికి, అందరికీ మనం విధేయులుగా ఉన్నప్పుడు దేవుడు మనల్ని ఉన్నత హెచ్చైన స్థానంలో తప్పక ఉంచుతాడు. ఈ మాటలే మనకు ఆధారం, సాక్ష్యం. గుర్తుపెట్టుకున్నాం. మన ప్రభువు యొక్క సిలువ కార్యాన్ని మనం గుర్తుపెట్టుకున్నాం. ఆదాం వద్దిగా, ఆదాం వల్ల మనకు పాపం వచ్చేస్తుంది. అయితే మన పాపాన్ని, మన చుట్టూ ఉన్న వారందరి పాపాన్ని కూడా పోగొట్టాలంటే మన విధేయత ఎంతో అవసరం. కాబట్టి ఇది మొదలుకొని మన జీవితంలో దేవునికిని, దేవుని బిడ్డలకును, తల్లిదండ్రులకును, మన పై అధికారులకు, దేవుడు వాక్యం కూడా ఒక మాట చెప్తుంది, ఏ అధికారమైనా దేవుడు దగ్గర నుంచే వస్తుందట. అది మీరు కావాలంటే తర్వాత చూసుకోండి. రోమా 13వ అధ్యాయము మొదటి 2-3 వచనాల్లో ఆ మాటలు ఉంటాయి. పైన దేవుడిస్తేనే తప్ప ఎవరు నీ మీద అధికారం చలాయించలేరు. కాబట్టి ఏ అధికారానికైనా ఎట్లా నువ్వు లోబడాలంటే దేవుడు ఇచ్చినాడని లోబడాలి. అప్పుడు దేవుడు నిన్ను ఉన్నత స్థానంలో ఉంచుతాడు. అంతేకాదు, నీ ద్వారా అనేకులు కూడా ఒక క్రమంలోకి వచ్చేటట్లు చేస్తాడు. ఇప్పుడు చూడండి, మీరు గ్రూప్కి వచ్చినారు, క్రమంగా లేస్తా ఉన్నారు. ఇప్పుడు మేరీనే సాక్ష్యం చెప్పింది, నేను ఉదయాన్నే ఇలాగ అనుకున్నాను, దేవుడు నాకు సహాయపడినాడు. మళ్ళీ తను తాను హెచ్చించుకోవట్లేదు అక్కడ, దేవుడు సాయం చేసినాడు గనకనే నేను లేవగలిగిన అని తన స్థితి తాను, తన బలహీనత తాను ఒప్పుకుంటుంది. అయితే దేవుడికి మనం లోబడినట్లు, మనం లోబడినప్పుడు, మనం కూడా అట్లా క్రమంలో ఉన్నప్పుడు మనం మన ద్వారా విని చూచి ఇంకొకరు నేర్చుకుంటారు. మనం ఇట్లాగా ఉదయాన్నే లేస్తుంటే మన ఇంట్లో వాళ్ళకి ఎంత ఫ్రెష్గా ఉంటది, వాళ్ళకు కూడా లేచి ప్రార్థన చేసుకోవాలి. ఇప్పుడు నా బిడ్డ ఇలాగ లేచి వాక్యంలో ఉండటం వల్ల ఇలాగ ఆత్మీయంగా ఉంటున్నాడు, నేను కూడా ఒక మాదిరిగా ఉండాలా. పిల్లలకి ఒక మాదిరి ఉండాలి. తల్లిదండ్రులకే బుద్ధి పడతారు.
మన అన్నదమ్ములు ఉన్నారనుకో, వాళ్ళు కూడా సిగ్గుపడతారు, అయ్యో నేను కూడా లేవాలి అన్న మనసు వస్తుంది. వెంటనే రాకపోవచ్చు, స్లోగా వాళ్ళలో డెవలప్ అవుతుంది. ఇలా అందరూ కూడా ఒక క్రమంలో నీకు తెలియకోకుండా వచ్చేస్తారు. అదొక చెప్పాను కదా, మన జ్ఞానానికి మించింది అది. మన ద్వారా అనేకులు క్రమంలోకి వస్తారు. కాబట్టి మనం ఆ రీతిగా విధేయులుగా ఉందాం, దేవుని మన జీవితం ద్వారా మహిమపరుస్తాం. అలాగన ఉన్నతమైన స్థానంలో కూడా దేవుడు మనల్ని నిలబెడతాడు. ఆ రీతిగా దేవుడు మన పట్ల చేయనట్లు, ఆ రీతిగా మనం ఉండునట్లు దేవుడే మనకు సహాయం చేయండి.
పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, కృపగలిగిన దేవా, నీ కరుణామానికి వేలాది వందనాలు, స్తోత్రాలు నాయన. అయ్యా, ఈ రోజు తండ్రి నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడా, నీకు స్తోత్రం ఆయన. ఉదయకాలంలో లేచి ప్రభా మిమ్మల్ని ఆరాధించి అయ్యా నీ సన్నిధిలో మాకు ఇచ్చిన ఈ ధన్యతను బట్టి నీకు స్తోత్రాలు ప్రభా. అయ్యా నాయన, మీ వాక్యం ద్వారా మాతో మాట్లాడా తండ్రి, ఎవరు అవిధేయతను బట్టి వారి పాపులు ప్రయాణించబడతారని చెప్పావు ప్రభా. అయ్యా తండ్రి, నిజంగా ప్రభా యవన కాలంలో ఉన్నాం మేము, మా అవిధేయతను బట్టి ప్రభా మన పాపులుగా ఉన్నాం. అయ్యా, మమ్మల్ని క్షమించండి ప్రభా. తండ్రి, నీలో ఉన్న విధేయతను మాకు దయచేయండి ప్రభా. తగ్గింపు స్వభావాన్ని మాకు దయచేయండి ప్రభా. తండ్రి, మీలో నాటబడిన వారిగా తండ్రి నా నాటికి మేము అభివృద్ధి పొంది వారిగా మమ్మల్ని మార్చండి అయ్యా. అయ్యా పాపుల వలె కాక విధేయతతో ప్రభా మమ్మల్ని మేము తగ్గించుకొని అయ్యా నీ నామాన్ని హెచ్చించి అయ్యా మమ్మల్ని ఆరాధించే భాగ్యాన్ని మాకు దయచేయండి అయ్యా. ఎవరైతే నన్ను ప్రభా హెచ్చిస్తారో వారిని నేను హెచ్చిస్తాను ప్రభా, దీవిస్తాను అన్నా ప్రభా. తండ్రి, అలా నా జీవితాలు మార్చుకోవడానికి సహాయం చేయండి అయ్యా. నాయన వాక్యం చెప్పిన అంటే వాడు ప్రభా మీరే బలపరచండి ప్రభా. ఇంకా నాయన ప్రభా తండ్రి అంటే మీరే బలంగా వాడుకొని తండ్రి ప్రభా మా అనేక గ్రూపుల్లో తండ్రి ఇంకా భవించడానికి సహాయం చేయండి. ఈ గ్రూపులో కూడా ప్రభా అయా నా నాటికి తండ్రి అయా నాయన అనేకులు బలంగా వాడబడడానికి సహాయం చేయండి. అది ప్రభా మా యంగ్స్ ప్రభా, మా యూత్కి ప్రభా అయా అది నా ప్రభా మాకు ఉపయోగపడి మా జీవితాలు మార్చబడలాగా సహాయం చేయమని యేసు పరిశుద్ధ నామమున అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాను తండ్రి.
ఆమేన్.
ఆమేన్.